Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. పరిశుద్ధ తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, మరొక మహాదినమును మాకు దయచేసినందుకే మీకు వందనాలు. మహాకనికరమును పొందుకొని మహాదినమును రప్పించినందుకు మీకు వందనాలు. మహాగణుడవు, మహానందము చేత నింపబడే దినాన్ని రప్పించినందుకు మీకు కృతజ్ఞతలు. మహాకనికరమును పొందే దినమును రప్పించినందుకు మీకు కృతజ్ఞతలు. యెహోవా హితవత్సరాన్ని మరొకసారి నేను తండ్రి ఈరోజు నాకు, మాకు సంబంధించిన ప్రతి ఒక్కరికి, మాకు సంబంధించిన ప్రతి దానికి యేసుక్రీస్తు నామములో యెహోవా హితవత్సరాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ప్రతిదండన దినమును యేసుక్రీస్తు నామములో నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఈ దినం కొరకైన మీ యొక్క ప్రతి ఒక్క ఆలోచనలను తండ్రి మీరు నెరవేర్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. దయచేత కప్పండి, కృపచేతనైనా నింపండి, నీ సాత్వికత్వము చేత మమ్మల్ని గొప్ప చేయండి, మీ దయచేత మమ్మల్ని విస్తరింపచేయండి. మీ మహాకనికరమును నేను, మేము అందరము కూడా అనుభవించుటకు కృపను చూపమని అడుగుతూ, దినమంతయు కృపాక్షేమములే మమ్మల్ని వెంటాడునట్లుగా ఈ దినమంతా ఆశీర్వాదములు మమ్మల్ని వెంటాడునుగాక. ఈ దినమంతా కృప మమ్మల్ని వెంటాడునుగాక. ఈ ఆశీర్వాదములన్నీ వచ్చి నిన్ను పట్టుకొనును అని వ్రాయబడిన ప్రకారం, నీ మీదికి వచ్చునని వ్రాయబడిన ప్రకారం గతములో శాపలు ఏ రీతిగా మమ్మల్ని వెంటాడాయో యేసు రక్తమును బట్టి ఆశీర్వాదములను మమ్మల్ని వెంటాడునుగాక. గతంలో రోగాలు ఏ రీతిగా వెంటాడాయో యేసు రక్తమును బట్టి ఆరోగ్యం మమ్మల్ని వెంటాడునుగాక. స్వస్థత మమ్మల్ని వెంటాడునుగాక. గడిచిన సంవత్సరాల్లో దుఃఖం ఏ రీతిగా మమ్మల్ని వెంటాడిందో తండ్రి, అదే రీతిగా ప్రభువా అంతకంటే ఎక్కువ రెట్లు సంతోషము ఆనందము మమ్మల్ని వెంటాడునుగాక నాయనా. కృపాక్షేమములు మా వెంట వచ్చునుగాక. కృపాక్షేమములు మనం పట్టుకొనుగాక. కృపాక్షేమముల చేత మేము యేసుక్రీస్తు నామములో నింపబడదుముగాక. నష్టాలు ఏ రీతిగా మమ్మల్ని వెంటాడాయో లాభాలు అదే రీతిగా తండ్రి వెంటాడునుగాక. లాభముల కొరకే ప్రతి ద్వారమును నజరేయుడైన యేసుక్రీస్తు అధికారంతో నేను తెరుస్తున్నాను తండ్రి. I open every door of profit in the mighty name of Jesus Christ. యేసుక్రీస్తు నామములో మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించే దినాన్ని రప్పించినందుకు మీ కృతజ్ఞతలు. శుభవచనాన్ని వినే దినాన్ని రప్పించినందుకు మీకు వందనాలు తండ్రి. శుభవార్తను వినపడే ప్రభు దినాన్ని రప్పించినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. కృపా వార్తను వినిపింపజేసే దినాన్ని రప్పించినందుకు మీ కృతజ్ఞతలు నాయన. నీ భక్తులతో శుభవచనాన్ని సెలవిచ్చే దినమును రప్పించినందుకు నీకు వందనాలయ్యా. అద్భుతముల వార్తను వినబడే దినాన్ని రప్పించినందుకే మీకు వందనాలు నాయన. శుభవార్త తర్వాత శుభవార్త, శుభవచనము తర్వాత శుభవచనము, ఆదరణకరమైన మధుర వచనము తర్వాత ఆదరణకరమైన మధుర వచనమును వినపడజేసే దినమును రప్పించినందుకే నీ కృతజ్ఞత చెల్లిస్తున్నాం. నియమింపబడిన దినమును నువ్వు రప్పించినందుకే మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. మమ్మల్ని అందరి మీ దయగల హస్తాలకు అప్పగిస్తున్నాం. మమ్ములను ప్రభువ, మా సంఘస్థులందరినీ తండ్రి, ప్రతి కుటుంబాన్ని, ఈ పరిచర్యలో పాలుభాగస్తులందరి పైకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తమును విశ్వాసముతో నేను ప్రోక్షిస్తున్నాను తండ్రి. అపవాది యొక్క ప్రతి ఆలోచనను, ప్రణాళికను నీవు చెడగొట్టినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నమ్మదగిన నామములో స్తుతి ఆరాధన ప్రార్థనలను సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు.
గొర్రెపిల్ల రక్తము ద్వారా మనకు విజయం కలుగుతుందని దేవుడు తన వాక్యంలో ఆయన వ్రాసి ఉంచాడు. సాతాను భయపడేది వ్రాయబడిన వాక్యానికి. సాతాను మన వేషాన్ని చూడ్డు, మన డ్రెస్సులు చూడ్డు, మనం ఎంత అందంగా ఉన్నామో చూడ్డు, మనం ఎంత అందవిహీనంగా ఉన్నామో చూడ్డు. కానీ మనకు ఎంత వాక్యం తెలుసు, ఆ వాక్యాన్ని మనము ప్రయోగించగలమా లేమా అని వాడు అంచనా వేసుకుంటాడు. ఎప్పుడైతే రక్తమును గురించి మనము అవగాహనను పెంచుకొని ఆ రక్తమును మనము అపవాది పైన ప్రయోగించినప్పుడు ఏమవుతుందో తెలుసా? అపవాది తోక ముడుచుకొని వాడు వెళ్ళిపోతాడు. రక్తానికి వాడు భయపడతాడు. మీ పక్క వారితో చెప్పండి, సాతాను యేసు రక్తానికి భయపడతాడు. సాతానుకు యేసు రక్తం అంటే వణుకు, చలి, జ్వరము, వాంతులు, విరేచనాలు అన్నీ వస్తాయి వాడికి యేసు రక్తం అంటే. ఏ సమయమైనా సరే రక్తం అంటే ఇక వాడికి ఆ పదము వాడికి అస్సలు వినిపించదన్నమాట. సో యేసు రక్తము వాడి యొక్క దృష్టిలో ఒక వ్యక్తిలాగా మరి సజీవంగా ఉన్నట్లు సాతాను స్పందిస్తూ ఉన్నాడు. సో రక్తం గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేహాన్ని యొక్క ప్రాణాన్ని దేవుడు రక్తములో ఆయన దాచి ఉంచాడు. అదే రీతిగా యేసు రక్తములో దేవుని యొక్క ప్రాణం ఉన్నది. ఈ రక్తాన్ని అపరాధ రుసుము చెల్లించేదానికి వీలుగా దేవుడు రక్తాన్ని ఇచ్చాడు. గొర్రెల రక్తము, కోడెల రక్తము, ఎడ్ల రక్తము, జంతువుల రక్తము, వీటన్నిటిని కూడా మనం పొరపాట్లు చేసినప్పుడు, మనం తప్పులు చేసినప్పుడు వాటికి ఫైన్ చెల్లించడం అన్నమాట. అపరాధ రుసుము మనము చెల్లించుట కొరకు దేవుడు ఆ రక్తాన్ని మన కొరకు ఆయన ఇచ్చాడు. సో అటోన్మెంట్ అంటాం, అంటే కప్పుతుందన్నమాట. యేసు రక్తం ఏం చేస్తుంది? ఆ యొక్క గొర్రెల రక్తం ఏం చేస్తుంది? కప్పివేస్తుంది అనమాట. పాపములను కప్పివేస్తుంది. మనం చూసాం యేసు రక్తము ఒక వ్యక్తి. అందరు చెప్పండి, యేసు రక్తము ఒక వ్యక్తి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం, సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు, నీళ్ళు అంటే దేవుని యొక్క వాక్యము. కొన్ని చోట్ల నీళ్లను మరి పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కూడా దేవుడు వ్రాయించాడు. దేవుని వాక్యంలో ప్రభు అంటాడు కదా, నా యందు విశ్వాసముంచు వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించునన్నాడు. సో ఆయన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాటను చెప్పెను. అదే రీతిగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో వాక్యము చేత ఉదక స్నానము చేయబడిన వారై. ఒకటో కీర్తన మనం చూసినప్పుడు దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండి చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యులు. హల్లెలూయా. ఓ ప్రాంతంలో నేను వాక్యం చెబుతూ నేను అడిగాను, మీలో ఆల్ నైట్ ప్రేయర్లకు మీరు ఎంతమంది హాజరయ్యారంటే దాదాపుగా అందరు చేతులు ఎత్తారు. హోల్ నైట్ ప్రేయర్స్ అంటే చాలామందికి తెలుసు. నేను మరొక ప్రశ్న అడిగా, దివారాత్రములు ఎప్పుడైనా వాక్యాన్ని ధ్యానించావంటే నవ్వారనమాట. ఇప్పుడు కూడా ఆలోచించలేదే మేము, ఎప్పుడైనా మధ్యరాత్రి 12 గంటలప్పుడు లేచి నేను వాక్యాన్ని ధ్యానిస్తానని ఒక వాగ్దానాన్ని తీసుకొని ఓ 10 నిమిషాలు లేకపోతే 15 నిమిషాలు ఆ రీతిగా ఆలోచించావా? ఎప్పుడైనా ఈరోజు రాత్రంతా నా ప్రేయర్ కాదు, ఈరోజు రాత్రంతా ప్రేయర్ కాదు, ఈరోజు రాత్రంతా వాక్యమే, వాక్యం చదువుతాను, వాక్యం ధ్యానిస్తాను అని ఎప్పుడైనా చేసావా? హోల్ నైట్ మెడిటేషన్ చేయాలి మనం. హల్లెలూయా. మీకు ఒక స్టేట్మెంట్ చెప్తాను, బాగా వినండి. ఏంటంటే ప్రార్థన లేకున్నా విశ్వాసం పనిచేస్తుంది. యేసు ప్రభు శిష్యులు 12 మంది శిష్యులు రోగాల కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ఏం లేదు. ఒకటే, డైరెక్ట్ పోయి స్వస్థపరచడమే. బీ హీల్డ్, స్వస్థత పొందుకోండి, స్వస్థత పొందుకోండి. 4 సువార్తలు మనం చూస్తే ఎక్కడ కూడా ప్రార్థన చేయలేదు. పేతురు చూశాడు, ఆయనయ్యను చూశాడు. ఆయనయ్య యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, యేసయ్యా ఈ వ్యక్తిని స్వస్థపరచు అనలేదు. లుస్త్రలో బలహీన పాదములు కలిగిన వాడు ఉన్నాడు. పౌలు ప్రభువా వీడిని బాగు చేయి అని ప్రార్థన చేశాడా? లేదు. వాళ్ళ విశ్వాసం ఉందని చూసి ఏమన్నాడు? నువ్వు లేచి నిలబడు అన్నాడు. స్వస్థతల కొరకు అపోస్తలులు దాదాపుగా ఎక్కడ కూడా ప్రార్థన చేయలేదు. వారు స్వస్థపరచుకుంటూ వెళ్ళిపోయారన్నమాట. సో దేన్ని బట్టి? దేవుడు చెప్పిన మాటలో ఉన్న విశ్వాసాన్ని బట్టి. మోషేను మనం చూసినప్పుడు ఒకటి చాలా ఆశ్చర్యకరమైన విషయం మనం గమనించగలం. ఏమంటాడంటే, మోషే నీవు పోయి ఎర్ర సముద్రం 2 పాయలు చేయి అంటాడు. నువ్వు చేయి అంటాడు. మీరు తర్వాత వాక్యం చూడండి. నువ్వు వెళ్ళు నేను చేస్తాను అనడం లేదు. ఏమంటున్నాడు? నీవు చేయి, దాన్ని పాయలుగా చేయి అంటున్నాడు. నీవు చేయి అంటున్నాడు. అనౌన్స్ చేయాల్సింది మనము, కార్యం ఆయన చేస్తాడు. కానీ ఆ క్రెడిట్ కూడా దేవుడు మనకిస్తున్నాడు. నీవు చేయి. ప్రభు ఏమన్నాడు శిష్యులతో? మీరు లేపండి, మీరు వెళ్ళండి, నేను లేపుతాను అనలేదు. ఏమండి? మీరు బాగు చేయండి, మీరు స్వస్థపరచండి, మీరు చనిపోయిన వారిని మీరు లేపండి, కుష్ఠరోగులను మీరు శుద్ధీకరించండి.
చనిపోయిన వారిని మీరు లేపండి, దయ్యములను మీరు వెళ్ళగొట్టండి. సో మోషేకు ఏం చెప్పాడంటే, నువ్వు పోయి పాయలు చేయి అన్నాడు అనమాట. నీవు పోయి పాయలు చేయి అన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు మోషే, దేవా ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనకల ఫరో సైన్యం వస్తుంది, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. చాలాసార్లు సాతాను ఇటువంటి పరిస్థితిని నీ జీవితంలోకి తీసుకుని వస్తాడు. ముందుకెళ్ళలేవు, వెనక్కి వెళ్ళలేవు, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు ఏం చేస్తాం మనం? కలిసి ప్రార్థన చేస్తాం. దేవుడు అంటాడు ఆ టైంలో మోషేతో ఏమన్నాడు తెలుసా? మోషే కొంచెం ప్రార్థన ఆపుతావా అన్నాడు. హల్లెలూయా. మోషే కొంచెం ఏడ్చడం ఆపుతావా, ప్రార్థన ఆపుతావా? నీకు అధికారాన్ని ఇచ్చా, నీకు అధికారం ఇచ్చా, లేచి నీ చెయ్యి పైకెత్తో. హల్లెలూయా. ట్రాఫిక్ పోలీస్ ఏం చేస్తాడు? చెయ్యి పైకెత్తాడు. పైకెత్తితే అందరు కూడా, అందరికి అర్థమవుతుంది అది. నీవు యేసు అని చెయ్యి పైకెత్తే అందరికి అర్థమవుతుంది. సిబిసిఐడి వాళ్ళు ఎవరైనా దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేయాలనుకున్నారనుకోండి, ఎవరు మీరు, ఎవరు మీరు అన్నారనుకోండి, అడ్డుకునే దానికి వస్తే ఏం చేస్తారు? కార్డు తీస్తారు బయటికి. ఐడెంటిటీ కార్డు తీస్తే అందరు నోరు మూసుకొని కూర్చుంటారు అన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కానీ ఇల్లు వెతకాలన్నా కూడా వాళ్ళు వచ్చి ఏమంటారు? కార్డు చూపిస్తారు అంతే. మనిషికి భయపడరు, కార్డుకు భయపడతారు. ఈరోజు మనకు భయపడ్డు సాతాను, యేసు నామానికి భయపడతాడు, ఆ నామంలో ఉన్న అధికారానికి భయపడతాడు. హల్లెలూయా. దయ్యానికి కార్డు చూపించండి, ఎవరనుకుంటున్నావు? యేసు అని చెప్పండి. యేసు యేసు పేరుతో వచ్చామేమో. ప్రార్థన లేకున్నా విశ్వాసం పనిచేస్తుంది. ఈ విశ్వాసం ఎలా వస్తుంది? వినడం వల్ల వస్తుంది. ఏం వినాలి? TV9లో న్యూస్ వినాలి, ఎన్టీవీలో న్యూస్ వినాలి, ఏబిఎన్లో కామెడీ షో చూడాలి, ఈటీవీలో సీరియళ్ళు చూడాలి. అవి చూస్తే విశ్వాసము రాదు. అదంతా ఈ లోకానికి పరిమితమైనది. మనం ఈ లోకంలో ఉన్న ఈ లోకానికి సంబంధించిన వారము కాము. ఈ లోకంతో మనం కలిసిపోకూడదు. ఈ లోకంతో కలిసిపో దోణె ఓడ సముద్రంలో ఉండాలి, కానీ నీళ్ళు లోపలికి రాకూడదు. నీళ్ళు లోపలికి వస్తే మునిగిపోతారు. లోకమంతా కూడా దుష్టుని చేతిలో ఉన్నది. అది నీలోనికి రాకుండా వాక్యము చేత నిన్ను నీవు నింపుకోవాలి. వినడం వలన విశ్వాసం వస్తుంది. విశ్వాసం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? విశ్వాసాన్ని విడుదల చేయాలి. హల్లెలూయా. ప్రార్థన లేకున్నా, అంటే ప్రార్థన అంటే చాలామందికి ఉన్న అవగాహన ఏమిటంటే అడగడం అనమాట. పరలోకమున తండ్రి యేసుక్రీస్తు నామములో నీ సన్నిధికి వస్తున్నాం, దయ చూపండి, కనికరం చూపండి, మా కన్నీటిని చూడండి, మా వ్యధను చూడండి, మా ప్రయాసం చూడండి. ఇది అనమాట ప్రార్థన అనుకుంటే. ప్రార్థనలో చాలా కోణాలు ఉన్నాయి. అడుగు ప్రతివాడు పొందును, వెతుకు ప్రతివానికి దొరుకును, తట్టు ప్రతివానికి తీయబడును. హల్లెలూయా. ప్రార్థన అంటే అడగడం ఒకటే కాదు, వెతకడం ఉంది, తట్టడం కూడా ఉంది. ప్రార్థన అంటే ప్రకటించడం కూడా ఉంది. యెహోషువ ఏం చేశాడు? వాక్యంలో ఏమని రాయబడిందంటే, యెహోషువ యెహోవాకు ఇలాగ ప్రార్థన చేశాను అన్నాడు. ఎక్కడుంది అక్కడ? యెహోవా సూర్యుని ఆపు, యెహోవా యెహోవా చంద్రుని ఆపు అని అనలేదండి. ఏమన్నాడు? శాసించాడు. సూర్యుడా నువ్వు ఆగిపో, చంద్రుడా నువ్వు ఆగిపో. హల్లెలూయా. దాన్ని పరిశుద్ధాత్ముడు ఏమంటున్నాడంటే ప్రార్థన అంటున్నాడు. సో మన లెక్క ప్రకారం అడగడం ప్రార్థన కదా. సో అడగకున్నా కూడా విశ్వాసం ఉంటే కార్యాలు జరుగుతాయి. ప్రార్థన లేకున్నా కూడా దేవుని వాక్యం పైన విశ్వాసం ఉంటే కార్యాలు జరుగుతాయి. అయితే విశ్వాసం లేకుంటే ప్రార్థన పనిచేయదు. Faith works without prayer. ప్రార్థన లేకున్నా విశ్వాసం పనిచేస్తుంది, కానీ ప్రార్థన విశ్వాసం లేకుంటే పనిచేయదు. ఇప్పుడు చెప్పండి, ఏది ఇంపార్టెంట్? దేవుని వాక్యం ఇంపార్టెంటా, మొరపెట్టి ఏడ్చడం ఇంపార్టెంటా? చాలామందికి దివారాత్రము ఏడ్చడం తెలుసు. పాస్టర్ గారు నాకు నిద్ర రావడం లేదు అంటారు. సమస్య చేత నాకు నిద్ర, అసలు నిద్ర రాకుంటే దేవునికి స్తోత్రం. అప్పుడు ఏం చేయాలి తెలుసా? స్తుతించాలి, స్తుతించాలి. అప్పుడు సాతాను భయపడి, నాయన వీడిని ఏం చేసినా కూడా చాలా ప్రాబ్లం, నిద్రపుచ్చుదాము, స్తుతితో ఇంకా ఎక్కువ ఇబ్బంది చేస్తున్నాడు, నాకు ఇంకా ఎక్కువ డిస్టర్బెన్స్ చేస్తున్నాడని నిద్రపుచ్చుతాడు అనమాట. నిన్ను వాడే వచ్చి జోకడతాడు నిన్ను. నిద్ర రావడం లేదా? దేవుని యొక్క వాక్యం పట్టుకొని చదువు, 40 అధ్యాయాలు చదువు, క్రొత్త నిబంధన అంతా చదువు, పత్రికలన్నీ చదువు, కీర్తనలు పట్టుకొని మొత్తం చదువు. నిద్ర రావడం లేదా? దేవునికి స్తోత్రం. కాబట్టి ఎట్లా చేసినా ఏమి చేసినా కూడా మనం మాత్రం వాక్యాన్ని ధ్యానిస్తూనే మనం ఉండాలి. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు. ఎలా చదవాలి? ఏమో వాక్యం చదవకపోతే ఏమవుతుందో ఏమో, ఈరోజు వాక్యం జరగలేదు ఏ దాడి జరుగుతుందో, ఈరోజు వాక్యం చదవలేదు ఏమవుతుందో ఏమో, అలా చదవకూడదు వాక్యాన్ని. అది అసలు యెహోవా యందు భయభక్తులు కాదు. అది అలా చదవకూడదు ఎప్పుడు కూడా వాక్యాన్ని. చదవకపోతే దేవుడు ఏమనుకుంటాడో ఏమనుకోడు. నువ్వు చదవకపోయినా వచ్చి నిన్ను ముద్దు పెట్టుకుంటాడు. హల్లెలూయా. ప్రతిరోజు నువ్వు వాక్యం చదవడం వల్ల ఆయనకి ఇష్టం కాదు. నువ్వు వాక్యం చదవక ముందే నిన్ను ప్రేమించాడు. నువ్వు ప్రార్థన చేయక ముందే నిన్ను ప్రేమించాడు. నువ్వు పాపంలో జీవిస్తున్నప్పుడే నిన్ను ప్రేమించాడు. ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టావు. నువ్వు నా యేసయ్య అంటున్నావు. ఆ ఒక్క మాట చాలదా ఆయన నిన్ను ప్రేమించడంలో కంటిన్యూ అయ్యేదానికి? అసలు ప్రతి దినము అనుదినము ఆయనకు నూతనంగా నీ పైన ప్రేమ ఉప్పొంగుతుందంట. నమ్మితే చెప్పండి, యేసయ్యా ఈరోజు నా పైన నిన్నటికంటే నీకు ప్రేమ ఎక్కువైందయ్యా, నీకు స్తోత్రం అయ్యా. మనము నమ్మదగని వారమైనను ఆయన ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. ఆయన విశ్వాస్యత అంతరిక్షమునంటుచున్నదంట. విశ్వాస్యత చేత ఆయన ఆవరించబడ్డాడంట. ఆయన చేయున్నదంతయు నమ్మకమైనదంట. ఆయన ఎన్నడూ మాట తప్పడంట. ఆయన మనం బైబిల్ చదివితే ప్రేమించడము, బైబిల్ చదువుకుంటే ప్రేమించకపోవడం, చాలాసార్లు దేవుని మనలాగా అనుకుంటాం. దేవుడు దేవుడు అండి, మనం కాదు, మనలాగా కాదు దేవుడు. మనకు నచ్చితే ప్రేమిస్తాం, నచ్చకపోతే హే పో అంటాం అన్నమాట. మనం నచ్చితే మాట్లాడతాం, లేకపోతే పక్కకి వెళ్ళిపోతాం. See, God is not like the. దేవుడు అలా ఉంటే ఎప్పుడో మనలో అందరూ కూడా కొట్టుకొని వెళ్ళిపోయిండేవారు అనమాట. బైబిల్ చదివినా చదవకపోయినా, ప్రార్థన చేసినా చేయకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వు స్తుతించినా చేయకపోయినా దేవుని ప్రేమలో ఎప్పటికీ మార్పు ఉండదు. It can not be changed, it can not be affected by anything. నువ్వు ఏం చేసినా ప్రేమ మాత్రం మారదు. నీ పైన ఉన్న ప్రేమ మాత్రము మారదు. మన పిల్లలు ఏమైనా పొరపాట్లు తప్పులు చేస్తే ప్రేమ తగ్గుతుందా? అప్పుడు ఒకవేళ తిట్టినా కొట్టినా ఏమవుతుంది తర్వాత? తిట్టినందుకు కొట్టినందుకు అయ్యో ఎందుకు తిట్టినాం, బాధపడతాడేమో బాధపడతాడేమో కదా. తండ్రి కుమారుని ఎలా చూస్తాడో మన తండ్రిన దేవుడు మన వైపుకు అలాగనే చూస్తున్నాడు. ఆయన కోపము నిమిషం కూడా కాదు. ఇంగ్లీష్లో ఉంటుంది, his anger is for a moment. ఒకసారి కళ్ళు కొట్టండి ఒకసారి, అంతే. ఆయన కోపం ఎంత అంతే, ఏ అంటాడు అంతే. సెకండ్ అయిపోయింటుంది, అప్పుడే మళ్ళీ నవ్వుతాడు నీ వైపు చూసి. Hallelujah. Know about our God. మనం ఆయన గుణగుణాలను ప్రచురించాలి. ఇటువంటి దేవుని లోకానికి మనం తెలియచేయాలి. ఆయన ప్రేమించే దేవుడు, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడేవాడు కాదు. నలిగిన రెల్లు నాయన విరువడు. హల్లెలూయా. ఆల్రెడీ ప్రజలు సమస్యల చేత నలిగిపోయారు, ఇబ్బందుల చేత నలిగిపోయారు, అప్పుల చేత నలిగిపోతున్నారు, బాధ చేత, వేదన చేత, సమస్యల చేత నలిగిపోతున్నారు. పాస్టర్లు ఏం చేస్తారు? వచ్చిన వారు నల్లగొట్టబడాలి, ఇంకా ఇంకా వాళ్ళని నల్లగొడుతుంటారు. కాదండి, యేసయ్య గురించి ఏం చెప్పాడో తెలుసా తండ్రి అయిన దేవుడు? ఆయన నలిగిన రెల్లును విరువడు, విరువబడిన దాన్ని మరలా విరవడు. హల్లెలూయా. విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులో. విరిగిన మనసు గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన హృదయం గల వారిని ఆయన రక్షించును అని దేవుని వాక్యంలో వ్రాయబడింది. ఆయన చాలా ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన కోపము క్షణం మాత్రమే. అది కూడా ఎక్కడ, ఏ నిబంధనలో? అది కూడా పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలకు వచ్చేసే లోపల కోపపడదామన్నా కూడా లేదు దేవుని కోపం. ఏం చేస్తాం చెప్పండి? మొత్తం వాడు కుమ్మరించేశాడు, మొత్తము కుమ్మరించేశాడు మొత్తం. ఏం బాబు డబ్బులు ఆదా చేసుకుంటున్నావా? ఎక్కడ ఉంది సార్, మొత్తం అప్పులు కుమ్మరిస్తున్నాం.
ఖాళీ. దేవుడు కూడా ఏమంటాడంటే, ప్రభువా కోపం ఉందా? ఖాళీ అంటాడు దేవుడు. ఖాళీ, ఏం లేదు, అంతా అయిపోయింది, కోపం అంతా అయిపోయింది. ఆఖరిగా పుట్టబోయే మనిషి చేసే పాపాల పైన కూడా కోపాన్ని అంతా కూడా ఎవరిపైన కుమ్మరించాడు? నా సొంత కుమారుని పైన కుమ్మరించేశా, అయిపోయింది. నోవాహు టైంలో ఏ మాట చెప్పాడో చూద్దామా యొక్క మాట. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 9వ వచనం. నోవాహు కాలమున జలప్రలయమును గూర్చి నేను చేసినట్లు చేయుదును, జలములు భూమి మీదికి ఇకను పొర్లుచూరావని నోవాహు కాలమున నేను ఒట్టు పెట్టుకొనినట్లు నీ మీద కోపముగా ఉండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకొని ఉన్నాను. ఈ మాట ఎవరు నమ్ముతారో వారిలో ఈ వాక్యం పనిచేస్తుంది. భలేవాడు, దేవునికి ఎందుకు కోపం రాదు, బైబిల్ ఆడ ఉంది, ఇక్కడ ఉంది, ఉగ్రతను ఉంది, ఎక్కడ ఉంది అని ఆ బ్యాచ్ ఉంటుంది అనమాట. ఒక బ్యాచ్, ఆ బ్యాచ్ ఉంటుంది అనమాట. ఆ బ్యాచ్ వాళ్ళకు పని చేస్తుంది అన్నమాట. 3 రకాల వ్యక్తులను యేసయ్య పిలిచాడు కదా. పిలిచి ఒకడికి 5 తలాంతులు, ఒకడికి 2 తలాంతులు, మరొకడికి 1 తలాంతు ఇచ్చాడు. 5 తలాంతులు వాడు ఏం చేశాడు? రెట్టింపు చేసుకుని వచ్చాడు. 2 తలాంతులు కలిగిన వాడు రెట్టింపు చేసుకుని వచ్చాడు. 1 తలాంతు కలిగిన వాడు ఏమన్నాడు? నీతో కష్టం స్వామి అన్నాడు. నీతో కష్టం దేవుడా, నువ్వు కష్టమైంది ఏంటి దేవుడు, నువ్వు అంత మంచివాడు కాదు, నువ్వు కఠినుడవు అన్నాడు అనమాట. దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి మనం. ఏ నమ్మితే జరుగుతుంది. జీవ మరణములు నాలుక. దేవుడు నన్ను దీవిస్తాడంటే దీవెన వస్తుంది, దేవుడు శపిస్తాడంటే శాపం వస్తుంది. దేవునికి నా పైన కోపము లేదు. దేవుడు ఒట్టు పెట్టుకున్నాడు. చాలా వేల సంవత్సరాల క్రితము నోవాహుతో మాట అన్నాడు. అప్పుడు బాగా కోపం వచ్చింది దేవునికి. దేవుని కోపం వచ్చి మొత్తం తుడిచిపెట్టేశాడు, అంతా ప్రపంచానంతా క్లీన్ చేసేసాడు. అయితే నోవాహు ఆరాధించిన తర్వాత ఏమన్నాడంటే, ఇంకోసారి నేను అలా చేయను అన్నాడు. ఇంకోసారి అలా చేయను అన్నాడు. చేశాడా? చేశాడా? ఆడాడ వరదలు వచ్చి 5 మందో 10 మందో 100 మందో 1000 మందో చచ్చిపోయారు. కానీ కోట్ల మందిలో ఎప్పుడైనా చచ్చిపోయారా? భూమి మీద ఉన్న ప్రతి దేశం ఎప్పుడైనా తుడిచిపెట్టుకొని పోయిందా? లేదండి. ఆ రోజు మాట్లాడిన మాట ఇప్పటికి కూడా నెరవేరుతోంది. ఓ సోదరి కొంతకాలం క్రితం నా దగ్గరకు వచ్చేమన్నదంటే, దేవుడు నన్ను కొంతకాలం విడిచిపెట్టాడు, ఆయన కోపాగ్నిని నేను సహిస్తున్నాను అన్నాడు. నేను నవ్వాను. అమ్మా, దేవుడు కోప్పడితే ఎలా ఉంటుంది తెలుసా? నీ బూడిద కూడా మిగలదు అని చెప్పాను.
దేవుడు కోప్పడితే, ఒకసారి సొదొమ గొమొర్రా పట్టణాల పైన దేవుడు కోప్పడ్డాడు. మ్యాప్లో వెతికినా కూడా సొదొమ గొమొర్రా కనపడదు. ఆయన కోప్పడితే, ఆయన తీర్పు తీరిస్తే అట్లా ఉంటుంది. నువ్వు ఇది ఉగ్రత అనుకుంటున్నావు, కోపాగ్ని అనుకుంటున్నావు. కాదు, ఇది సాతాను నీ పైన నీ కుటుంబం పైన చేసిన దాడి. ఆయన దాడి చేయలేదు. చెప్పండి, యేసయ్య దగ్గర కోపం లేదు. ఇది చెప్పాలి లోకానికి. అందుకేనేమంటాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తాను. ఆ సోదరికి వాక్యం చూపి చెప్పి, అమ్మా ఒట్టు పెట్టుకున్నాడు దేవుడు, ఒట్టు పెట్టుకుని కోపంగా ఉండను అన్నాడు, ఒట్టు పెట్టుకుని మరలా నీ పైన కోపడతాడా? ఆ బాధ వేదన కాస్త ఏమైందో తెలుసా? చిరునవ్వు అయింది. దేవునికి నా పైన కోపం లేదా అంటే, నీ పైన అస్సలు కోపము లేదు. నువ్వు దేవునికి వ్యతిరేకంగా వెళ్తే అనవసరంగా సాతాను దాడికి గురి అవుతావు. అందుకు దేవుడు నీ వైపు, తన వైపు రావాలని నిన్ను కోరుకుంటున్నాడు. లోబడని జాలని జనము వైపు దినమెల్లా ఆయన చేతులు చాచి పిలుస్తున్నాడు, పిల్లల్ని పిలిచినట్లు. పాపం ఎందుకు చేయొద్దు అంటున్నాడంటే దేవుడు సాతానుకు అవకాశం ఇస్తావు, సాతాను నీ పైన దాడి చేస్తాడు, మనుషులకు నువ్వు అవకాశం ఇస్తావు, నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు, నీ జీవితాన్ని గలిబిలి చేసుకుంటావు, వెళ్ళొద్దు, రా నా దగ్గరికి రా, నా దగ్గరికి రా అని అలా పిలుస్తున్నాడు తప్ప నువ్వేదో తప్పు చేస్తే కోప్పడి నీ కాళ్ళు చేతులు ఇరగొట్టాలనే స్థితిలో దేవుడు లేడు. ఎందుకంటే ఆయన మాట తప్పే దేవుడు కాదు. ఆయన యెషయా గ్రంథం 54 అధ్యాయంలో ఆయన అన్నాడు, నా పైన ఒట్టు పెట్టుకున్నాను, నీ పైన ఎప్పటికీ ఎన్నటికీ నేను కోపముగా ఉండను. కళ్ళు మూసుకుంటే చిరునవ్వు నవ్వే యేసయ్యనే మనకు కనిపించాలి. సాతాను కోపంగా ఉన్న యేసయ్యను చూపిస్తాడు, అది అబద్ధము. యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు, ఆనందించుచు ధ్యానించాలి. ధ్యానించువాడు ధన్యుడు. ఏ సందర్భంలో చెప్పామంటే, వాక్యము నీరు వాక్యముతో పోల్చబడినది. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండు. అతడు చేయునదంతయు నీటి కాలువల యోరన నాటబడింది. అంటే కంటిన్యూస్ సప్లై ఉంటుందన్నమాట. దివారాత్రము నీటి సరఫరా ఏ చెట్టుకుంటుందో ఆ చెట్టు ఆకు వాడదు. నీరు వాక్యము, సరఫరా ధ్యానం. ధ్యానించడము ద్వారా వాక్యము నీ ఆత్మకు, నీ మనసుకు అందుతుంది. ఎప్పుడైతే వాక్యము నీ ఆత్మకు నీ మనసుకు అందుతుందో నీ ఆకు వాడదు, నీ కాలమందు నువ్వు ఫలమిస్తావు, నువ్వు ఏం చేసినా సఫలమవుతుంది. ధ్యానించువారు వర్ధిల్లుతారు. అందరు చెప్పండి, ధ్యానించువారు వర్ధిల్లుతారు. వాక్యాన్ని ధ్యానించువారు వర్ధిల్లుతారు. దివారాత్రం ఏడ్చే వాళ్ళు వర్ధిల్లరు.
వాక్యాన్ని ధ్యానించేవారు వర్ధిల్లుతారు. వాక్యాన్ని ఎక్కువ ధ్యానిస్తే తక్కువ ప్రార్థనతోనే ఎక్కువ కార్యాలు జరుగుతాయి. వాక్యాన్ని తక్కువగా ధ్యానిస్తారు, ఎక్కువ ప్రార్థన చేస్తారు, తక్కువ కార్యాలు జరుగుతాయి. సో వాక్యాన్ని మనం ఎక్కువగా ధ్యానించాలి. హల్లెలూయా. నీటి కాలువల యోరను అంటే నీటితో దేవుని యొక్క వాక్యము పోల్చబడినది. సో సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, ఆత్మయు నీళ్లును రక్తమును. ఈ ముగ్గురు కూడా ఏకీభవిస్తారంట. రక్తము ఒక వ్యక్తిలాగా దేవుడు చూస్తున్నాడు. రక్తమును ఒక వ్యక్తిలాగా అపవాది కూడా చూస్తూ ఉన్నాడు. సో ఆ రక్తము మన పక్షంగా ఒక వ్యక్తిలాగా పనిచేస్తున్నాడు. దేవుడి యొక్క మాట మనం వినికిడిలో ఫలింపచేయునుగాక.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీరు స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే ఇది మిక్కిలి అనుకూల సమయమని నేను తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభును మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించి శాపము నుండి, నరకము నుండి, తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ విడుదల పొందుకోవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Fire Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.